శ్రీ గురుభ్యో నమః. కొన్ని కొన్ని చలనచిత్రాల వలన ఇప్పుడు కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా అన్న ప్రశ్నము ఉదయిస్తోంది. అసలు నిజానికి ఎవరు గొప్పవారు అన్నటువంటిది ఇప్పుడు సమాజంలో నడుస్తున్నటువంటి చర్చ. దానికి మీ సమాధానం ఏమిటి అని ఒక ఔత్సాహికుడి యొక్క ధర్మ సందేహం. బాగుంది. నిశితంగా ఒక్కసారి మనం పురాణాన్ని గురించి మనం మాట్లాడే ముందు ఇప్పటి మానవాళి యొక్క ఆలోచన సరళి మాట్లాడుకుంటే, కొంతమంది ప్రబుద్ధుల యొక్క కుజ్ఞానము, కు అంటే చెడు, కుజ్ఞానము వలన అజ్ఞానము వలన కొన్ని కొన్ని పాత్రల్లో వాళ్ళు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అన్నటువంటి చిత్రీకరణతోటి సమాజంలో తమకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల్ని దుర్వినియోగం చేసి సమాజానికి ఒక తప్పుడు సందేశాన్ని అందించే ప్రయత్నం చేశారు వాళ్ళు. అందరూ సహజంగా ఒక నటుడు గొప్పవాడు అనగానే వాడు ఏం చెప్తే అది సరైనది అనుకునేటువంటి ఒక నేపథ్యం ఉంటుంది వాళ్ళకి, తప్పు లేదు అది. వాళ్ళ విజ్ఞత ఏమిటి, వాళ్ళకున్న సంస్కారం ఏమై ఉండాలి అంటే నిజాన్ని చెప్పగలిగే ధైర్యం వాళ్ళకు ఉండాలి. వాళ్ళు నాలుగు డబ్బులు వెనకేసుకుందుకోసం పురాణ పాత్రల్ని వాళ్ళు ఆక్షేపణ చేస్తూ తప్పుడు సమాచారాన్ని సమాజానికి అందించారు. తద్వారా సమాజంలో అందరికీ కర్ణుడు అనేటువంటి వాడు గొప్పవాడుగా కనబడుతున్నాడు. నిన్న కాక వచ్చినటువంటి మొన్న వచ్చిన ఒక సినిమాలో కూడా ఈ నేపథ్యం వలననే సమాజంలో ఇప్పుడు కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా అన్న ప్రశ్న మనకి ఉదయిస్తున్నది. ఒక కూలంకషంగా ఒక చిన్న చర్చ చేస్తే మనకి నిజం అర్థమైపోతుంది. నిండు కొండ తొణకదు, ఇది కదా మనకి మనకి శాస్త్రము. ఎక్కడైనా మనం ఒక్కసారి భారత మహాభారత పురాణాన్ని కనుక ఆ వాంగ్మయాన్ని జాగ్రత్తగా నిశితంగా పరిశీలిస్తే ఏ అధ్యాయంలో కూడా ఏ ప్రదేశంలో కూడా నేను గొప్పవాడిని అన్నటువంటి మాట అర్జునుడు వాడిన దాఖలా మనకి కనిపించదు. ఒక సోదరుడికి, ఒక అగ్రజుడైనటువంటి ధర్మరాజు అనేటువంటి ఒక వ్యక్తికి తమ్ముడుగానే తాను చిత్రీకరింపబడ్డాడు. అట్లే అంతే విధంగా శ్రీకృష్ణుడి యొక్క నీడలో ఉన్నాను అన్నటువంటి ఒక శిష్య సదృశమైనటువంటి ఒక ప్రేమని ఆలంబనని పొందాడు. అంతే తప్ప తాను అహంకారి అహంకారముతోటి వాచాలత్వాన్ని ప్రదర్శించినటువంటి దాఖలాలు మనకి ఎక్కడా కనపడవు. అక్కడ ఒక వినయాన్ని ప్రదర్శించాడు. తనకున్నటువంటి మొత్తం ఆ ప్రయాణం అంతా కూడా వినయాన్ని ప్రదర్శించాడు.
ఇక కర్ణుడు అనేటువంటి వాడు mahabharatam న్ని చదివితే అర్హత లేనటువంటి సమయాలలో కూడా తాను గొప్పవాడిని అన్నటువంటి అహంభావాన్ని ప్రదర్శించి కాదు అన్నందుకు విపరీతమైనటువంటి వాగ్వివాదానికి దిగినటువంటి మూర్ఖుడు కర్ణుడు. ఒక క్షత్రియ సభలో వాళ్ళ వాళ్ళ విద్యా ప్రదర్శన జరుగుతున్నప్పుడు నేను గొప్పవాడిని అని బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి దానిని ఒకటికి పదిసార్లు తనని తాను నిరూపించుకోవా దలుచుకోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఎలాగైనా సరే గుర్తింపు పొందాలి అన్నటువంటి ఒక కు అంటే ఒక చెడు ఆలోచన సరళి మనకి కర్ణుడి దగ్గర మాత్రమే కనబడుతుంది మొత్తం ఈ mahabharatam అంతా చదివితే. రెండు, ఒక్కసారి ఇంకొంచెం నిశితంగా లోపలికి వెళదాం. వెళ్ళినప్పుడు ఇప్పుడు పాండవులు జూదమునందు సర్వముని ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు ధర్మరాజు ద్రౌపదిని కూడా ఒడ్డాడు. తానోడి నన్నోడెనా, నన్నోడి తానోడెనా అని ఒక ధర్మ సంకటమైన ప్రశ్నను వేసి ఆ వ్యక్తిని పంపిస్తుంది సభామంటపానికి. ఆ సమయంలో కూడా కర్ణుడు మొట్టమొదటిసారిగా ఆ పంధకిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని రమ్మని చెప్పినటువంటి ధూర్తుడు కర్ణుడు, సంస్కారహీనుడు కర్ణుడు. ఒక ఏదైనా ఒక లక్షణం ఏదైనా అతని దగ్గర మంచి ఉన్నంత మాత్రాన్న మిగతా చెడంతా చెడు అయిపోదు. జాగ్రత్తగా గమనించాలి మనం. అంతటి ధూర్తుడు ఆ ఏకవస్త్రగా ఉన్నాను అన్న మాటను సైతం అవలోకించక ఆమెను జుట్టు పట్టి దుశ్శాసనుడి ద్వారా సభకి ఈడ్పించినటువంటి ధూర్తుడు, అంటే పాండవుల మీద అంతటి కక్షగట్టినటువంటి దుర్మార్గుడు కర్ణుడుగా మనకి mahabharatam చదివితే అర్థమవుతుంది మనకి. లాక్షాగృహంలో పాండవుల్ని తగలబెట్టాలి అన్నటువంటి శకుని దుర్యోధనుడి యొక్క ఆలోచనలకి ఒత్తాసు పలికాడు తప్ప ఇది తప్పు అని ఎక్కడా చెప్పలేదు. అంతే, అదేవిధంగా కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతున్నప్పుడు భీష్ముడు అతను యుద్ధంలో ఉన్నప్పుడు ఒక దుర్యోధనుడికి తోడుగా నిలబడవలసినటువంటి స్నేహగుణాన్ని కలిగినటువంటి, నిజంగా అంతటి స్నేహగుణాన్ని కలిగి ఉన్నట్లయితే కనుక ఒక స్నేహితుడికి తోడుగా నిలబడవలసినటువంటి సమయంలో భీష్ముడు ఉన్నంత వరకు యుద్ధరంగంలోకి నేను రాను అని తప్పించుకు తిరిగినటువంటి చేతగాని వ్యక్తి కర్ణుడు. ఇది నిశితంగా పరిశీలించాలి. అభిమన్యుడనేటువంటి ఒక పదహారేండ్ల బాలుడు పద్మవ్యూహాన్ని ఛేదించి ఆ కుర్రవాడు యుద్ధరంగంలోకి అడుగుపెట్టే శత్రువుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పుడు అతిహేయముగా, నీచముగా, పిరికితనంతో వెనకాల ఉండి వెన్నుపోటు పొడిచి మరణానికి కారణమైనటువంటి వాడు కర్ణుడు. ఏ విధముగా కర్ణుడు గొప్పవాడు అని చిత్రీకరించడానికి ఒక ఆధారం ఉంది. కుహనా మేధావులు, చరిత్ర పురాణాల సంగతి తెలియనటువంటి చేతగాని వ్యక్తులు రాసేటువంటి ఈ కథల్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఎవరో ఎక్కడో చెప్పినటువంటి మళ్ళీ యూట్యూబ్లో చెప్పిన దాన్ని వాళ్ళు స్క్రిప్ట్గా రాసుకుంటారు తప్ప దానికి ప్రామాణికాలు లేవు వాళ్ళ దగ్గర.
రెండోది ఏమిటి అంటే, పురాణం చదివి నిజాన్ని అర్థం చేసుకుని ఆ నిజాన్ని బయటికి వెలికి తీసి చెప్పేటువంటి ధైర్యము వాళ్ళల్లో లేదు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి డబ్బులు రావు కాబట్టి. కాబట్టి ఇలాంటి అప అప అపప్రధల్ని, అబద్ధాల్ని మనం ప్రచారం చేయకూడదు. ఆనాడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు గంధర్వులతోటి పోరాడినప్పుడు మరి ఆ అర్జునుడు అటు దుర్యోధనుడినైనా కర్ణుడినైనా విడిపించినటువంటి వ్యక్తి ఎవరు? అర్జునుడే కదా, భీముడే కదా, వాళ్లే కదా. ఏ యుద్ధంలో అర్జునుడితో గెలిచి గెలవగలిగాడు కర్ణుడు? తనకిన్ని శాపాలున్నాయి, తన విద్య ఎందుకు పనికిరాదన్న నిజాన్ని నిజమైనటువంటి శౌర్యుడు సూర్యుడు అయితే కనుక ఎందుకు దుర్యోధనుడి దగ్గర దాచవలసి వచ్చింది? కేవలము గుర్తింపు కోసము ఎంత హీనానికైనా దిగజారుతాడు అన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మనకి అలాంటి వ్యక్తి మొట్టమొదటి వాడు కర్ణుడు, మనకి పురాణ ప్రమాణాలను కనుక జాగ్రత్తగా గమనిస్తే. కాబట్టి ఎవరినో గొప్పవాళ్ళని చేయడానికి నిజాన్ని వక్రీకరించి గొప్పతనం గొప్పవాళ్ళని చేయడం అనేటువంటిది చాలా హేయమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ఖచ్చితంగా పురాణ ప్రమాణాన్ని స్వీకరిస్తే, లక్షణాలని వ్యక్తిత్వాలని గమనిస్తే అన్నింటా వందకి వంద శాతము కూడా ఉన్నత స్థాయిలో నిలబడగలిగినటువంటి వాడు కేవలము అర్జునుడే. ఆనాడు ద్రుపదుడు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత కౌరవుల్ని పాండవుల్ని గురుదక్షిణ ఏం కావాలి అని అడిగినప్పుడు, నాకు ద్రుపదుడి రాజ్యం కావాలి అని అడిగినప్పుడు కౌరవ సేన యావత్తూ అక్కడికి వెళ్ళింది కర్ణుడితో సహా. మరి ఎవరూ గెలవలేకపోయారే, అందరినీ ఒక్క రాత్రిలో ఓడించి తిరిగి పంపించాడు ద్రుపదుడు. మరి అదే పాండవులు వెళ్ళి ఆ ద్రుపదుడిని బంధించి తీసుకుని వచ్చి అతని కాళ్ళ ముందు పాడేయలేదా? అందుకు కాదా ధృష్టద్యుమ్నుడు పగ సాధించటం కోసం అని చెప్పి అశ్వత్థామ హతః కుంజరహ అని చెప్పినప్పుడు ఆ తలను తీసి ధృష్టద్యుమ్నుడు ఆ ద్రోణాచార్యుడు తలను తీసేశాడు అతన్ని. మరి ఇవన్నీ ఎప్పుడు మనం నిజాన్ని అర్థం చేసుకుంటాం? మనం ఎందుకు ఇలాంటి వ్యక్తిత్వం లేనటువంటి పురాణ పాత్రలను గొప్పవాళ్ళుగా చిత్రీకరించడం ఎందుకు? ఎప్పటికైనా సరే అర్జునుడే గొప్పవాడు. నాడు తన తపశ్శక్తితోటి పాశుపతాస్త్రాన్ని గ్రహించాడు అతను. తన తపశ్శక్తితోటి, తన విజయ పరంపరతోటి తన యొక్క భార్యను ద్రౌపదీదేవిని ఆయన ఆ పోటీలో గెలిచి సాధించాడు. ఆయన అన్నకు తోడుగా నిలబడ్డాడు, అన్న మాటను జవదాటలేదు, అబద్ధం ఆడలేదు. అంతటి ఆ శౌర్య ప్ర పరాక్రమాల్ని అన్నగారు మాటను అనుసరించి నాడు దక్షిణ గోగ్రహణాన్ని గెలిచిన, నాడు గంధర్వులపై విజయాన్ని సాధించిన, ఇదంతా కూడా తన యొక్క స్వశక్తి మీద అతను సాధించాడు తప్ప ఎవరి మీద ఆధారపడలేదు. లేనిపోని ప్రగల్భాలతోటి ఒక పంచన చేరి ఆ పంచన చేసిన వారిని రెచ్చగొడుతూ వారికి అనుకూలంగా మాట్లాడుతూ తన యొక్క ఆ దుష్ట వ్యక్తిత్వాన్ని ప్రతి సన్నివేశంలోనూ బయటపెట్టుకున్నవాడు కేవలము కర్ణుడు. కాబట్టి ఈ సినిమా ఇలాంటి ప్రశ్నలకి వాటికి మన పురాణ పాత్రల్ని మనం వక్రీకరించటం చాలా దోషభూయిష్టమైన పని. ఎప్పటికైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మహనీయుడు అర్జునుడే.